ఫోన్కి మెసేజ్ వస్తుంది, శాలరీ క్రెడిటెడ్. అబ్బో అనిపిస్తుంది. కానీ కరెంట్ బిల్లు, పాల బిల్లు, పిల్లల ఫీజులు అన్నీ కట్టేసరికి 10 రోజుల్లోనే అకౌంట్ మళ్లీ ఖాళీ. మనందరిళ్లల్లో ఇదే కథ కదా. మనకు తెలియకుండానే జేబులోంచి నీళ్లలా జారిపోయే ఈ డబ్బుని, ఆ సైలెంట్ లీక్ని ఎలా ఆపాలో రండి ఈరోజు చూద్దాం.
మన పెద్దలు ఎప్పుడో చెప్పారు ఈ మాట, సంపాదించడం ఎంత ముఖ్యమో దాన్ని పోకుండా కాపాడుకోవడం, నిలబెట్టుకోవడం అంతకన్నా ముఖ్యం. ఈ ఒక్క వాక్యం ఈరోజు మనం మాట్లాడుకోబోయే ప్రతి విషయానికి పునాదిలాంటిది.
ప్రతి నెల మనకు ఇలాగే అనిపిస్తుంది కదండి, కష్టపడి సంపాదించిన డబ్బు ఎటో మాయమైపోతున్నట్టు. అచ్చం ఒక కుండకు చిన్న చిల్లు పడితే నీళ్లన్నెలా కారిపోతాయో అలాగా మనసులో తెలియని ఆందోళన మొదలవుతుంది.
మరి ఆ డబ్బు నిజంగా ఎక్కడికి పోతోంది? ఆ చిల్లు ఎక్కడుంది? చాలాసార్లు ఆ చిల్లు మన పర్సులో ఉండే ఒక చిన్న ప్లాస్టిక్ కార్డులోనే ఉంటుంది. దాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోకపోవడమే అసలు సమస్యకు కారణం. అందుకే ముందు మనకు కావాల్సింది స్పష్టత. ఈ గందరగోళం నుండి బయటపడి మన డబ్బు మీద మనకు కంట్రోల్ రావాలంటే మనల్ని మనం కొన్ని ప్రశ్నలు వేసుకోవాలి.
సరైన కార్డ్ ఎంచుకునే ముందు అసలు మనం ఎందుకు తప్పుగా ఎంచుకుంటామో చూద్దాం. అయ్యో, దీనికి 1000 రూపాయలు ఫీజు కట్టాలా అనే భయం, లేదా ఈ ఆఫర్ ఇప్పుడే ఉంది అనే ఆకర్షణ, లేదంటే ఎప్పటినుంచో ఇదే వాడుతున్నాం గదా అనే అలవాటు. ఈ మనసు పెట్టే అడ్డంకుల్ని దాటితేనే మనం స్పష్టంగా ఆలోచించగలం.
సరే, ఇప్పుడు మన ఆర్థిక పరిస్థితిని అద్దంలో చూపించే 5 ప్రశ్నలు. 1. ప్రతి నెల అసలు నా ముఖ్యమైన ఖర్చులేంటి? 2. ఎక్కువగా దేనికి ఖర్చు చేస్తున్నాను? ఆన్లైనా, ఆఫ్లైనా? 3. ఏడాదికి వాస్తవంగా నేను ఎంత ఖర్చు చెయ్యగలను? 4. కార్డుకి ఫీజెంత? అది మాఫీ అయ్యే అవకాశం ఉందా? 5. రివార్డ్స్ రూల్స్ అవి సింపుల్గా ఉన్నాయా లేక చిక్కుముడిలా ఉన్నాయా? వీటికి సమాధానం దొరికిందంటే సగం సమస్య తీరిపోయినట్టే.
ఓకే, ఇప్పుడు మన ఖర్చులకు సరైన భాగస్వామిని, అంటే సరైన కార్డును ఎలా వెతకాలో చూద్దాం. ఇవి కేవలం కార్డులు కాదు, మన ఆర్థిక ప్రయాణంలో మన మిత్రులు.
మీ నెల ఖర్చులో సింహభాగం ఆన్లైన్ షాపింగ్, ఫుడ్ ఆర్డర్స్ అయితే అప్పుడు ఈ SBI cashback card మీకోసమే తయారు చేసినట్టు లెక్క. దీని స్పెషాలిటీ ఏంటంటే దాదాపు అన్ని ఆన్లైన్ ఖర్చుల మీద ఫ్లాట్గా 5% క్యాష్బ్యాక్ ఇచ్చేస్తుంది. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోవాలి, దీనికి వార్షిక రుసుము ఉంటుంది. ఆన్లైన్లో నిజంగా బాగా ఖర్చు చేస్తేనే ఈ ఫీజుకు ప్రయోజనం ఉంటుంది. లేకపోతే లాభం కన్నా నష్టమే ఎక్కువ. ఒకవేళ మీ ఇంట్లో కిరాణా సామాను దగ్గర నుండి ప్రతి వస్తువు అమెజాన్ బాక్స్లోనే వస్తుంటే అప్పుడు ఈ Amazon Pay ICICI card మీకు నమ్మకమైన స్నేహితుడవుతుంది.
దీనికి అసలు వార్షిక రుసుమే లేదు. మీరు ప్రైమ్ మెంబర్ అయితే చాలు, అమెజాన్లో కొన్న ప్రతి దానిపై 5% వరకు తిరిగి వచ్చేస్తుంది. కానీ మీరు అమెజాన్లో ఎక్కువగా కొనకపోతే ఈ కార్డు పర్సులో ఉన్నా పెద్దగా ఉపయోగముండదు. మన ఖర్చులు ఎప్పుడూ ఒకేలా ఉండవు కదా. కొన్ని ఆన్లైను, కొన్ని బయట దుకాణాల్లో, కొన్ని ఫుడ్ యాప్స్లో, ఇలా అన్ని రకాలుగా ఖర్చు చేసేవారికి HDFC Millennia లాంటి ఒక ఆల్రౌండర్ కార్డ్ కావాలి. ఇది అమెజాన్, ఫ్లిప్కార్ట్, స్విగ్గీ, జొమాటో లాంటి ముఖ్యమైన ప్లాట్ఫామ్లపై 5% క్యాష్బ్యాక్ ఇస్తుంది. అయితే దీనికి వార్షిక రుసుము కొంచెం ఎక్కువ. అంతేకాదు, పూర్తి ప్రయోజనాలు పొందాలంటే నిర్దిష్ట మొత్తం ఖర్చు చేయాలనే కండిషన్ ఉంటుంది. నెల రాగానే కరెంటు bill, gas bill, phone bill, ఈ బిల్లులు కట్టేటప్పుడు మనసులో చిన్న టెన్షన్ ఉంటుంది కదా. ఆ భారాన్ని తగ్గించే ఒక మంచి మిత్రుడే ఈ యాక్సిస్ ఏస్ కార్డ్. ఇది చాలా సింపుల్. గూగుల్ పే ద్వారా మీరు ఏ బిల్ కట్టినా నేరుగా 5% క్యాష్బ్యాక్ మీ అకౌంట్లో పడిపోతుంది. స్విగ్గీ లాంటి ఫుడ్ యాప్స్పై 4% వస్తుంది. కానీ గుర్తుంచుకోండి, ఈ లాభం పొందాలంటే గూగుల్ పే లాంటి నిర్దిష్ట యాప్స్ ద్వారానే పేమెంట్ చేయాలి. నాకు ఏ బ్రాండ్తో సంబంధం లేదు, ఎక్కువ రూల్స్ వద్దు, సింపుల్గా ఉండాలి అని అనుకునేవాళ్లుంటారు. అలాంటి వారికోసం YES Bank పైసా సేవ్ లాంటి సింపుల్ సేవర్ కార్డులున్నాయి. ఇది ఆన్లైన్, ఆఫ్లైన్ అని తేడా లేకుండా అన్ని సాధారణ ఖర్చులకు మంచి క్యాష్ బ్యాక్ ఇస్తుంది. ఏ ఒక్క బ్రాండుకు కట్టుబడి ఉండాల్సిన అవసరం లేదు. అయితే క్యాష్ బ్యాక్పై ఒక పరిమితి ఉంటుంది. అందుకే నెలకి చాలా ఎక్కువ ఖర్చు చేసేవారికి దీనివల్ల ప్రయోజనం కొంచెం తగ్గవచ్చు. అయితే ఇక్కడే ఒక చాలా పెద్ద నిజం దాగి ఉంది. అదే క్యాప్స్. బ్యాంకులు మనల్ని ఆకర్షించడానికి భారీ 5% క్యాష్ బ్యాక్ అని పెద్ద పెద్ద అక్షరాలతో చూపిస్తాయి. కాని కిందెక్కడో చుక్కంత అక్షరాలతో నిబంధనలు వర్తిస్తాయి అనుంటుంది. అదే అసలు విషయం. అంటే ఏంటంటే, మీ క్యాష్బ్యాక్ మీటర్ ఒక లిమిట్ వరకు, అంటే ఒక 5,000 10,000 ఖర్చు చేసేవరకే ఫుల్ స్పీడ్లో వెళ్తుంది. ఆ లిమిట్ దాటిన వెంటనే ఠక్కున్న స్పీడ్ తగ్గిపోయి 1%కి పడిపోతుంది. ఈ చిన్న విషయం గమనించకపోతే మనం చాలా నష్టపోతాం. జాగ్రత్త. టూ కార్డ్ వ్యూహం. ఇంత సమాచారం విన్న తర్వాత మనలాంటి మధ్యతరగతి కుటుంబానికి ఒక సింపుల్ ప్లాన్ కావాలి కదా. అదే ఈ టూ కార్డ్ స్ట్రాటజీ. అసలు మంచి కార్డంటే ఏంటి? దీనికి గోల్డెన్ రూల్ ఒక్కటే. మనం కట్టే వార్షిక రుసుము కన్నా మన అలవాట్లు ఏమీ మార్చుకోకుండా మనం రోజూ చేసే ఖర్చుల నుండే వచ్చే క్యాష్ బ్యాక్ ఎక్కువగా ఉండాలి. అప్పుడా కార్డు మన కుండకున్న చిల్లును పూడ్చినట్టు డబ్బు బయటకు పోవడం ఆగి లోపలే ఉంటుంది. చాలా కుటుంబాలకు చక్కగా సరిపోయే కాంబినేషన్ ఒకటుంది. రోజువారీ ఖర్చుల కోసం ఒక వర్క్ హార్స్లా పనిచేయడానికి YES Bank పైసా సేవ్ లేదా యాక్సిస్ ఏస్ కార్డును వాడండి. ఇక ఎక్కువగా అమెజాన్లో కొంటుంటే కేవలం ఆ ఖర్చుల కోసం స్పెషలిస్ట్గా Amazon Pay కార్డును బ్యాకప్గా పెట్టుకోండి. దీనివల్ల అనవసర ఫీజులు లేకుండా మనం ఖర్చు చేసే ప్రతి రూపాయిపై గరిష్ట ప్రయోజనం పొందొచ్చు.
ఇదంతా చేయడానికి నెలలు పట్టదు, ఒక్కరోజు చాలు. ఇదిగో మీ బ్లూప్రింట్. ముందుగా గత 3 నెలల ఖర్చులు ఒకసారి చూడండి. అందులో ఆన్లైన్ ఎంత, ఆఫ్లైన్ ఎంత అని గుర్తించండి. దానికి తగ్గట్టు ఒక ప్రైమరీ, ఒక బ్యాకప్ కార్డ్ ఎంచుకోండి. అప్లై చేయండి, బిల్లుల కోసం ఆటోపే సెట్ చేయండి. అంతే, బాధ్యతగా వాడుకోండి.
చివరిగా ఒక్క మాట. ఇదంతా డబ్బు ఆదా చేయడం గురించి మాత్రమే కాదు. నిజానికి ఇది మనశ్శాంతికి సంబంధించిన విషయం.
డబ్బులు సంపాదించడం అనేది కథలో ఒక భాగం మాత్రమే. కానీ మనకు తెలియకుండా జారిపోయే ప్రతి రూపాయిని, ఆ లీకును ఆపగలగడం, అదే మనం నేర్చుకోవాల్సిన అసలైన పొదుపు. ఆ ఒక్క చిన్న మార్పు మన కుటుంబానికి ఎంతో భరోసాను, మనశ్శాంతిని ఇస్తుంది.